సంగారెడ్డి జిల్లా డిడ్గిలో షార్ట్ ఫిల్మ్స్ ఫిలిం ఫెస్టివల్ ఇక్కడ జరుగుతుంది. డెక్కన్ డెవలప్మెంట్ సొసైటీ ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ ఫిలిం ఫెస్టివల్కు ముఖ్య అతిథిగా మహానటి దర్శకులు ఉన్నటువంటి నాగ అశ్విన్ ఇక్కడ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. వారిని అడిగి మరిన్ని విషయాలు షేర్ చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే ఇక్కడికి వచ్చినటువంటి ఫిలిమ్స్ వారు చూశారు, మూడు అవార్డ్ ఫిలిమ్స్ వారు చూశారు. అంటే దేశం నలుమూల నుంచి వచ్చినటువంటి, అదేవిధంగా ఆఫ్రికా నుంచి వచ్చిన ఫిలిమ్స్ కూడా చాలా ఇక్కడ ఉన్నాయి. మనం చూద్దాం, ఆ బిగ్ స్క్రీన్కి ఇక్కడ ఉన్నటువంటి ఈ సినిమాలకు మధ్య తేడాను మనం చర్చించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి సార్, మనం చూస్తూ ఉన్నాం ఈ రోజున ఒక చట్రంలో ఇరుక్కున్నటువంటి సినిమాలను మనం చూడడానికి అలవాటు పడేటువంటి ప్రేక్షకులకి కొత్తదనం చూపించారు. మహానటి బయోపిక్ ద్వారా కావచ్చు, ఇప్పుడు కొత్తగా వస్తున్నటువంటి మీ పిట్ట కథలు కావచ్చు, 19వ తారీఖు నెట్ఫ్లిక్స్లో రిలీజ్ కాబోతా ఉన్నాయి. ఇప్పుడు ఈ మూడు ఫిల్మ్స్ కూడా మీరు చూశారు ఈ ఫిలిం ఫెస్టివల్లో, ఎలా అనిపించింది మీకు వాటికి వీటికి మధ్య డిఫరెన్స్?
అంటే డిఫరెన్స్ అంటే ఇవి కంప్లీట్లీ కమ్యూనిటీ బేస్డ్. ఒక చిన్న కమ్యూనిటీలో ఎక్కడో ఊర్లలో టెక్నాలజికల్ ఎడ్యుకేషన్ సపోర్ట్ లేకుండా తీసిన ఫిల్మ్స్ అండి ఇవి. అండ్ అవి కూడా జస్ట్ ఆ న్యాచురల్ కథలు ఎంత బాగా ఉన్నాయంటే, ఎంత బాగా తీశారంటే, మాకున్న టెక్నాలజీకి, మాకున్న సపోర్ట్ సిస్టమ్స్కి, కెమెరాలు, డిఓపీలు, ఆ హడావిడి లేకుండా వీళ్ళు ఎంత బాగా తీశారు. జస్ట్ సింపుల్ స్టోరీస్ అండ్ ఒక స్టోరీ, ఒక సినిమా అయితే చూసిన తర్వాత ఆడియన్స్లో ఉమెన్, రైతులు అందరూ కంట తడి పెట్టారు బేసిక్లీ. సో అంత అంత ఇమోషన్కి జరపగలిగిన సినిమాలకి, ఏమీ లేకుండా జరపగలిగిన సినిమాలంటే అది ప్యూర్ ఫిల్మ్ మేకింగ్ అండి. సో నాకు యాక్చువల్లీ బాగా హ్యాపీగా ఉంది నన్ను పిలిచినందుకు, ఈవెంట్కి నేను వచ్చినందుకు.
ఇప్పుడు మనం చూసే ఇందాక మహారాష్ట్ర ఫిల్మ్ కూడా ఒకటి, దాంట్లో మీరు అవార్డు ఇచ్చారు. మహారాష్ట్ర రచయిత ప్రేమ్చంద్ ఒక సందర్భంలో అంటారనమాట, కవుల రచయితల నూతన అధ్యాయ సృష్టికి సెల్యులాయిడ్ ఒక వరమని. మరి ఆ వరంగా ఉన్నటువంటి సెల్యులాయిడ్ ఈ రోజున ఒక చట్రంలో ఇరుక్కుపోయి, అంటే కొన్ని కథల్ని ఎంచుకొని తీయలేని పరిస్థితి కూడా ఉంది. ఎంతో సాహిత్యం ఉంది మనకి, ఎన్నో సినిమాలు తీసే అవకాశం ఉంది, కానీ కథలు దొరకటం లేదనేది అప్పటి నుంచో వినపడుతుంది తెలుగు ఇండస్ట్రీ. అది ఎంతవరకు మీరు?
మేబీ బెటర్ అవుతుందండి డెఫినెట్లీ. చెప్పాల్సిన కథలు ఏంటి అనేది ఈ మధ్యకాలంలో ఎక్కువ అవుతున్నాయి. ఓటీటీ వల్ల అనుకోండి, దేని వల్ల అనుకోండి, యూట్యూబ్ వచ్చిన తర్వాత కూడా చాలామందికి ఒక ఫోను, యూట్యూబ్ దొరికిన తర్వాత ఇప్పుడు డేటా అనేది కూడా చాలా ఈజీ అయిపోయింది, చాలా చీప్ అయిపోయింది. సో ఆ క్రియేటివిటీ అండ్ కథలు ఈజీగా బయటకు వస్తున్నాయండి. మేబీ ఒక 10-20 ఏళ్ళ ముందు ఒక సినిమా తీయాలన్నా, ఒక కథ చెప్పాలన్నా ఎలా చేయాలో అని కూడా తెలియని పరిస్థితి ఉండేది. అంటే అదొక ఏదో ఒక మాయాలోకంలాగా ఉండేది. ఇప్పుడు అది లేదండి, చాలా డెమోక్రటైజ్ అయిపోయింది. సో I feel బెటర్ డేస్ అనుకుంటా.
ముఖ్యంగా మనం చూస్తున్నాం 2.5 గంటలు సేపు సినిమా హాల్లో కూర్చొని చూసేటువంటి ఓపిక కూడా ఇప్పుడు ఉన్నటువంటి జనరేషన్ లేకుండా పోయింది. 30 నిమిషాల్లో మీరు నిడివిగల వాటిని తీసేసి ఓటీటీ వెళ్తున్నారు. మీ పిట్ట కథలు కూడా త్వరలో రాబోతున్నట్టు తెలుస్తుంది. ఏ విధంగా ఉండబోతున్నాయి అది?
అంటే అది సినిమాలు ఎప్పుడు ఈ ఒకే దగ్గర అని కూడా లేదండి. అంటే ఈ ఈ ఇప్పుడు యాంథాలజీ అంటే సరే ఒక నలుగురు డైరెక్టర్లు half an hour, half an hour తీసాము కథ. సో హాఫ్ అన్ అవర్ కథ అది. కొన్ని సినిమాలు 2 గంటలు ఉండాలి. కొన్ని సినిమాలు 2 పార్ట్స్ ఉండొచ్చు. కొన్ని సినిమాలు 3 పార్ట్స్ ఉండొచ్చు. కథ ఇప్పుడు మహాభారతం తీయాలంటే ఒక 5 పార్ట్లు తీయాలేమో, ఎవరికి తెలుసు, అది 10 పార్ట్లు తీయాలేమో. సో కథ నిడివి బట్టి ఉంటుందేమో అండి. యాహ్! అంతే.
ఇప్పుడు సాధారణంగా సినిమాని సినిమాలాగా చూడండి అనేది చాలామంది అంటారు. సినిమా సినిమాలాగా చూడటం అంటే ఏంటి? సినిమాకి సామాజిక బాధ్యత లేదని కొంతమంది, సినిమాకి సామాజిక బాధ్యతను కొంతమంది అంటారు. మీరు ఎలా చూస్తారు సినిమాని?
Definite mix of entertainment and రెస్పాన్సిబిలిటీలా చూస్తా అండి నేనైతే. అంటే డెఫినెట్‌లీ బోర్ కొట్టకూడదు. ఏదో ఒక జ్ఞానోపదేశం చేసినట్టు చేయకూడదు గానీ ఎంటర్‌టైనింగ్‌గా ఉండాలి. ఒక కొత్త విషయము, కొత్త ప్రపంచం ఏదో చూపియాలి. బట్ దాంతో పాటు ఏదో ఒక రెస్పాన్సిబిలిటీ కూడా ఉండాలి. ఇప్పుడు మీరు ఇంతమందిని ఇన్ని రోజులు పెట్టి, ఎంతో డబ్బులు పెట్టి ఒక సినిమా తీస్తే అది ప్యూర్‌లీ ఎంటర్‌టైన్‌మెంట్ కూడా కాదు. ఇంతమంది ఇన్ని లక్షల కోట్ల మంది వచ్చి చూస్తున్నారంటే దానివల్ల ఏదో ఉపయోగం ఉండాలని నా ఫీలింగ్. ఓన్లీ ఎంటర్‌టైన్‌మెంట్ కాదు. ఏదో ఒక 10% ఉపయోగం ఉన్నా అది ఉండాలని నా ఫీలింగ్ అంతే.
చాలా సినిమాలు మనం చూస్తున్నాం, మీరు చెప్పొచ్చో చెప్పకూడదు, ప్రజలు చూస్తున్నారు కాబట్టి మేము చూస్తున్నాం, ప్రేక్షకులు చూస్తున్నారు కాబట్టి మేము తీస్తున్నాం అంటున్నారు. కానీ మీరు తీసిన దాన్ని ప్రేక్షకులు చూసే విధంగా ఎందుకు చేయకూడదు? అంటే మీరు తీసిందే ఈ విధంగా ఎట్లా ఉండకూడదు?
అదే ట్రై చేస్తున్నానండి. నేనైతే అదే ట్రై చేస్తున్నా.
Thank you, thank you very much. అంటే మనం చూస్తున్న నాగ అశ్విన్ గారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం, మరికొన్ని విషయాలు కూడా షేర్ చేసుకుని చెప్పండి సార్. మీరు ఫైనల్గా మీరు సినిమా అంటే నిర్వచనం అంటే మనం చాలామంది చాలా నిర్వచనం ఇచ్చారు సినిమా అన్నదానికి. మీరు ఇచ్చిన నిర్వచనం అంటే మీకున్నటువంటి ఈ 3 సినిమాల పరిజ్ఞానంతో పాన్ ఇండియా సినిమా తీయబోతున్న నేపథ్యంలో మీరు సినిమా అంటే ఎలా చూస్తారు మీరు?
నాకు అర్థమైనంత వరకు సినిమా అనేది అన్ని కళల సంగమం అనుకుంటానండి. లైక్ మ్యూజిక్ అనుకోండి, ఆర్ట్ అనుకోండి, నాట్యము, నటన, రైటింగ్ అన్నీ కలిపితే సినిమా అవుతుందండి. ఇప్పుడు వేరే దాంట్లో పెయింటర్లు సెపరేట్ ఉంటారు, మ్యూజిషియన్స్ సెపరేట్ ఉంటారు. ఒక్కొక్కరు ప్రతి కళాకారులు సెపరేట్ స్టేజ్ ఎంచుకొని వాళ్ళ కెరియర్ అలా చేసుకుంటారు. అందరినీ కలిపి ఒక్క దాంట్లోనే చేసేది సినిమా అండి. ఇంకా ఏది ఉండదు యాక్చువల్లీ.
సాధారణంగా మీలాంటి డైరెక్టర్ చాలామంది అనుకుంటుంటారు, మేము చాలా కథలు అనుకుంటున్నాం కానీ ఆ కథల్ని స్క్రీన్ మీద చూపించలేకపోతున్నాము అనేది ఎప్పటి నుంచో ఒక ఆవేదన అప్కమింగ్ వచ్చేటువంటి వాళ్ళు. ఇప్పుడు ఓటీటీ చాలా ప్లాట్ఫామ్ అనుకోవచ్చు మనం, చాలా దాన్ని అంటే 30 నిమిషాల నిడివిలతోనే అద్భుతమైన ఫిల్మ్ మేక్ చేసే అవకాశం కలిగింది ఏమంటారు?
యాహ్! అది డెఫినెట్‌లీ ఎక్కువ ఆపర్చునిటీస్ ఉన్నాయి ఇప్పుడు. బట్ ఎప్పుడు పాయింట్ ఏంటంటే ఏ జనరేషన్‌లో ఉన్నా 80s, 90s ఎప్పుడు చూసుకున్నా మంచి సినిమా వచ్చిందంటే జనాలు చూస్తారండి. అది ఎంత లో ఎక్స్పెక్టేషన్, ఏం స్టార్ కాస్ట్ లేకుండా వచ్చినా జనాలు చూస్తారు బేసిక్లీ. సో అది మంచి మంచి కథ, చెడ్డ కథ ఉంటుందండి అంతే. పెద్దది చిన్నదని ఉండదు.
మీకు ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండానే మొదటి సినిమా, సినిమా తర్వాత రెండో సినిమా మహానటి తర్వాత మూడో సినిమా పాన్ ఇండియాకి వెళ్ళారు. పాన్ ఇండియా సినిమా ప్రభాస్తో అనుకున్నట్టుగానే వార్తలు వచ్చాయి. ఎప్పుడు ప్రారంభమవుతుంది అది?
అది జూన్ అలా ప్రారంభమవుతుందండి. జూన్ ఎండింగ్కి ప్రిపరేషన్ అంతా, ప్రిపరేటరీ వర్క్స్ నడుస్తుంది.
ఇది నాగ అశ్విన్, అంటే మహానటి దర్శకుడుగానే ఇప్పటివరకు తెలిసిన మనకి పాన్ ఇండియా సినిమా తీయబోతున్నటువంటి నాగ అశ్విన్ ఈ రోజున డిడ్గీలో నడుస్తున్నటువంటి షార్ట్ ఫిల్మ్స్ ఫిలిం ఫెస్టివల్కి ముఖ్య అతిథిగా హాజరై మనతో అనేక విషయాలు పంచుకున్నారు. కెమెరా పర్సన్ రాముతో PVRao, 10 TV, డిడ్గీ నుంచి.